అందరికీ నమస్కారం మిత్రులారా. చాలామందికి ఈ తెల్ల వెంట్రుకలు నల్లగా ఎలా చేయాలి, ఇది ఒక పెద్ద టాస్క్ ఒకటి తయారవుతూ ఉంటుంది. అంటే ఒకప్పుడు పెద్దవాళ్ళకు వచ్చేటివి, ఇప్పుడేమో చిన్న పిల్లలకు కూడా ఈ ప్రాబ్లం తయారవుతుంది. అంటే పన్నెండు పదమూడు ఏళ్ళ వాళ్ళకు కూడా వెంట్రుకలు తెల్లబడిపోతూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితి ఎదురవుతుంది మనకు. ఈ సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో ఈ హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర ఉన్న మన ఆశ్రమానికి వస్తారు కదా. వచ్చినప్పుడు ఇటీవల ఈ కేసులు ఎక్కువ చిన్నపిల్లల్ని తీసుకొని వచ్చి వీళ్ళకి వెంట్రుకలు తెల్లబడిపోతున్నాయి సార్, ఎలా సార్, ఏం చేయాలి సార్, దీనికి రకరకాల ప్రయత్నాలు మేము చేస్తున్నా కానీ ఏం తగ్గట్లేదని చెప్పి మాట్లాడుతున్నాం అన్నమాట. సో ఈ ప్రాబ్లము తగ్గడానికి ఇంతకుముందు మనం ఒక నాలుగు రెమెడీలు చెప్పాం, నాలుగైదు రెమెడీలు చెప్పున్నాం. ఓకే, చాలామంది చేశారు. సరే, ఇంకొక రెమెడీ దీనికి కావాల్సింది ఇంకో రెమెడీ ఏంటంటే చెప్తా. మామిడికాయలు తింటున్నారా? సీజన్ వచ్చింది కదా, మామిడికాయలు తినేస్తారు. మొత్తం పైన మొత్తం రసాలు, ఇంకా దాంట్లో రకరకాలు వదిలేసేయండి, బంగినపల్లి రకరకాలు ఏదైతే ఉండనివ్వండి, దాన్ని తీసుకుంటారు. తీసుకున్న తర్వాత టెంకను పడేస్తారు కదా, టెంకను పడేయద్దు. ఓకే, టెంకను పడేయకుండా దాన్ని ఈ రెమెడీకి వాడుకోవచ్చు. ఎందుకంటే టెంక ఉంటుంది కదా, టెంక దాన్ని పగలగొట్టారనుకోండి, టెంకని లోపల జీడి ఉంటుంది. ఓకే, ఆ జీడిని దీనికోసం వాడుకోవచ్చు. అంటే అదేమో మనం తిన, అందుకే ప్రతి దాంట్లో కూడా ఆహారము ఔషధము రెండు ఉంటాయి. అలాగే ఆహారమే ఔషధం అయ్యేటివి రెండు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మనం తినేదేమో ఆహారం, ఏదైతే మనం పనికి రాదని చెప్పి పడేస్తున్నామో అది ఔషధం లెక్క పనిచేస్తుంది. ఈ తెల్ల వెంట్రుకలకి దీన్ని ఔషధం లెక్క ఎలా వంచుకోవాలో నేను చెప్తా ఇప్పుడు. దీనికి మనకు కావాల్సింది తానికాయ, అలాగే కరక్కాయ, ఉసిరికాయ, ఈ పొడులు. దాంతోపాటు ఏదైతే మనం ఇప్పుడు జీడి అని మాట్లాడుకున్నాం చూసారా, టెంక లోపల ఉండేటువంటి జీడి అది, దాంతోపాటు నువ్వుల నూనె కావాలి. ఈ నాలుగు వస్తువులు కావాలి: తానికాయ, కరక్కాయ, ఉసిరికాయ, నువ్వుల నూనె, ప్లస్ ఈ మామిడి జీడి. తానికాయ, కరక్కాయ, ఉసిరికాయ అనగానే మనకు త్రిఫలా గుర్తొస్తుంది, కానీ కాంపోజిషన్ వేరే ఉంటుంది. కాబట్టి తొందరపడిపోయి త్రిఫలా పౌడర్ తెచ్చేసుకుందాం ఈజీ అయిపోద్ది కదా అనుకోవద్దు. ఎందుకంటే ఇది కొంచెం మనం చెప్పినటువంటి రేషియోలో వాడితేనే ఈ పర్పస్ సాల్వ్ అవుతుంది. త్రిఫలాకు పనిచేసేటువంటి పర్పస్ వేరే ఉంటుంది, కానీ దీన్ని అన్నింటినీ ఒకే ఘాటిని కట్టొద్దు మీరు. ముందుగా ఈ తానికాయ, కరక్కాయ ఇవి ఇరవై గ్రాములు తీసుకోవాలి ఈచ్. ఓకే, తానికాయ ఇరవై గ్రాములు, కరక్కాయ ఇరవై గ్రాములు.
usirikaya, usirikaya పొడి ముప్పై గ్రాములు కావాలి. ఫ్రెష్ దొరకవు కాబట్టి అన్ని పౌడర్లే తీసుకుంటాం. అది ఇరవై గ్రాములు, ఇరవై గ్రాములు, ముప్పై గ్రాములు, డెబ్బై గ్రాములు అవుతుంది. దానికి మనం ఏదైతే జీడి చెప్పాం కదా, మామిడి టెంక లోపల జీడి, ఆ జీడి యాభై గ్రాములు కావాలి. జీడి కూడా ఎండినటువంటిది, ఎండబెట్టింది తీసుకోగలిగితే అన్నీ ఒకే కాంబినేషన్లో ఉంటాయి. కొన్ని ఎండబెట్టినవి, కొన్ని ఫ్రెష్గా దొరికినవి అలా వద్దు అంటాం. ఎందుకంటే ఉసిరికాయలు ఒక్కోసారి మనకు ఫ్రెష్గా దొరుకుతాయి. ఇప్పుడు జీడి సమ్మర్లో జీడి ఫ్రెష్గా దొరుకుతుంది కాబట్టి ఈ రెండు ఫ్రెష్ అనుకుంటాం, కానీ అది పనిచేయదు అలా. ఆ తానికాయ కరకాయలేమో మనకేమో ఫ్రెష్ దొరికేదానికన్నా కూడా పౌడరే ఉంటుంది. కాబట్టి మేము సజెస్ట్ చేసేది ఆ జీడిని కూడా ఎండబెట్టేసి, మంచి ఎండలు ఉన్నాయండి, ఏం కాదు, మనుషులు ఎండిపోతున్నారు, జీడులు ఎండిపోవా చేసుకొని అది ఎండిపోతే దాని సైజు కూడా తగ్గుతుంది, దాని వెయిట్ కూడా తగ్గుతుంది. కాబట్టి తానికాయ ఇరవై గ్రాములు, కరక్కాయ ఇరవై గ్రాములు, ఉసిరికాయ పొడి వచ్చి ముప్పై గ్రాములు, దాంతోపాటు ఎండబెట్టినటువంటి మామిడి జీడి యాభై గ్రాములు. మొత్తం దీన్నంతా కలిపి కొంచెం లైట్గా వాటర్ వేసుకొని పేస్ట్ లెక్క చేయండి దాన్ని. సో పేస్ట్ అంతా ఆల్మోస్ట్ ఆల్ మనకు వన్ ట్వంటీ గ్రామ్స్ పేస్ట్ అవుతుంది. ఈ పేస్ట్ని ఒక ఇనుప మూకుడు కావాలి, ప్యాన్ ప్యాన్ లాంటిది. అంటే ఇప్పుడు ఈ దోశలు పోసుకునే ప్యాన్ కాదు, మూకుడులాగా ఉంటుంది కదా, మనం గుంటలాగా ఉంటుంది, అటువంటిది ఐరన్ది తీసుకోండి. ఓకే, ఈ నాన్ స్టిక్ కాదు, నాన్ స్టిక్ వాటిలో వేరే ఉంటుంది, దాని సైడ్ ఎఫెక్ట్స్ దాని గురించి ఇప్పుడు వద్దు మనకు, ఐరన్దే వాడాలి. ఓకే, ఐరన్ మూకుడు, ఇనుప మూకుడు తీసుకొని మనం వన్ ట్వంటీ గ్రామ్స్ పేస్ట్ దాంట్లో వేస్తున్నాం కదా, సిక్స్టీ గ్రామ్స్ నువ్వుల నూనె దాంట్లో వేయాలి, పోయాలి అంతే. దీంట్లో సగం అన్నమాట వేసి దాన్ని అలాగే మూత పెట్టి ఉంచాలి. ఎన్ని రోజులు? వారం రోజుల పాటు అలాగే ఉంచాలి. ప్రతిరోజు ఒకసారి తీసి పొద్దున సాయంత్రం దాన్ని బాగా కలపాలి, బాగా దాంట్లో మిక్స్ అయ్యేటట్టు దాన్ని కలపాల్సి ఉంటుంది. రెండుసార్లు, రోజుకు రెండు సార్లు కలపాలి. అలా వారం రోజులు దాన్ని అలాగే ఉంచేసి ఎంత పీల్చుకుంటుందో మ్యాక్సిమం పీల్చేసుకుంటుంది. వాటిలో ఉన్నటువంటివి మనము ఇరవై నాలుగు గంటలు మనం వాడుతున్నాం కాబట్టి ఇరవై నాలుగు గంటలు ఇంటూ ఏడు, ఓకే, ఇన్ని గంటలు అది నానడం వల్ల మనము పోసినటువంటి నువ్వుల నూనెలో ఆ పవర్స్ అనేటివి దిగుతాయి. కొంతమందికి నువ్వుల నూనె బదులు కొబ్బరి నూనె కంఫర్ట్ అనిపిస్తూ ఉంటుంది. చూడండి, ఏదైనా వాడుకోవచ్చు, పర్లేదు. ఇది తర్వాత సరే, ఇది మనకు నూనె ఏదైతే రెడీ అవుతుందో ఆ నూనెని వడగట్టేసి తీసుకోవాలి.
ఒక గాజు బాటిల్లో పోసుకొని వాడుకోవచ్చు. ఇంకొంతమంది సజెస్ట్ చేసేది ఏంటంటే మొత్తం మిశ్రమాన్ని మొత్తం దాంట్లో వేయండి అంట, కానీ కొంచెం ఎక్కువ రోజులు ఉంటే అది విధమైన వాసన వస్తుంది. అందుకని మేమైతే సజెస్ట్ చేసి దాన్ని వంచేసి మొత్తం నూనెని సపరేట్ తీసుకొని ఆ నూనెని పెడుతూ ఉంటారు. పెడుతూ ఉంటే మీ తెల్ల వెంట్రుకలు గ్రాడ్యువల్గా నల్లగా అవుతాయి. చాలా బాగా పనిచేస్తుంది. దీన్ని కొంచెం ఓపికగా ఒకరోజు ప్రాసెస్ దీన్ని చేసుకోగలిగితే రిజల్ట్స్ అనేవి బాగుంటాయి. అంటే ఎవరికైనా సరే ఫ్రెష్ దొరికాయి అనుకోండి, ఫ్రెష్ కరక్కాయలు, ఫ్రెష్ ఉసిరికాయలు, ఫ్రెష్ తానికాయలు, దాంతోపాటు ఫ్రెష్గా దొరికేటువంటి జీడి దొరికితే అది ఇంకా కాన్సన్ట్రేటెడ్ ఉంటుంది. అన్ని రోజులు ఉంచాల్సిన అవసరం లేదు అని చెప్పారు. దాన్ని కేవలం ఫార్టీ ఎయిట్ అవర్స్ ఉంచితే చాలు అని చెప్తున్నారు. కానీ అది అందరికీ వీలు కాదు కాబట్టి మనకు అందరికీ డ్రై ఐటమ్స్ని మనం వాడుకోగలిగితే మీ తెల్ల వెంట్రుకలు కాస్త నల్లగా నిగనిగలాడిపోతూ ఉంటాయి. సరేనా? చిన్న చిన్న వస్తువులతోనే పెద్ద పెద్ద ఔషధాలు తయారు చేస్తారండి. పెద్ద ప్రాబ్లం అనగానే పెద్ద ఔషధం ఊళ్ళు పైన ఆకాశం నుంచి ఊడిపడదు. మనం చిన్న చిన్న వాటితో తయారు చేసుకోవచ్చు. ఇటువంటి అద్భుతాలు ఎన్నో ఉంటాయి. ఎక్కడ ఉంటాయి? మన మెడికల్ షాప్లోనే, మన వంటింట్లోనే కదా. మీకు ఇటువంటి ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ముందుగా కింద స్క్రోల్ అవుతున్న మన నెంబర్కి ఫోన్ చేస్తే మన టీం ఉంటారు, మీకు చెప్తారు ఏం చేయాలని, ఇంట్లో చిట్కాలు చెప్తారు. దాన్ని ట్రై చేయండి. అది కాకపోతే అప్పుడు డాక్టర్ని కలవండి. సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.